Hey guys, welcome back to my YouTube channel Srikanth official. So ఈరోజు అయితే వచ్చేసి గ్యాంగ్టాక్లో ఉన్నాం. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఎందుకంటే కటింగ్ కానీ షేవింగ్ కానీ అంతా చేసుకున్నా. ఫుల్ అది వర్షంలో తడుస్తున్నాం కాబట్టి ఇంకా బైక్లో వెళ్తున్నాం బైక్లో వెళ్తున్నాం ఇక్కడ కార్ తీయట్లేదు, ఎందుకంటే ఈ గ్యాంగ్టాక్ అంతా నార్మల్గా ఎక్కువ గల్లీలు గల్లీలు సందులు సందులు ఉంటాయి. ఆ రూట్స్లో కార్ అయితే కష్టం, అందుకే బైక్ పైన తిరుగుతున్నాం. తడిచిపోయి మొత్తం హెయిర్ అంతా వాటర్ అయ్యి అంతా హెల్త్ ఖరాబ్ అవుతా ఉన్నందుకు ఇంకా మొత్తానికైతే కటింగ్ చేసుకున్నా, షేవింగ్ చేసుకున్నా. ఎట్లుందో కామెంట్ చేయండి. కొంచెం టూ డేస్లో మంచిగా అయిపోతుంది మళ్ళీ. చూడడానికి అయితే ఇప్పుడు కొంచెం మంచిగా ఉండకపోవచ్చు. సో మేము తీసుకున్న రూమ్లో ఉన్న రూమ్ అయితే ఎట్లుంది అనేది ఇప్పుడు చూపిస్తా, ఒకసారి చూడండి.
సో ఇది రూమ్ రూమ్ చూడండి ఎట్లుంది. మంచి అసలు ఇప్పటి వరకు మేము ఈ ట్రిప్లో ఇంత మంచి రూమ్ ఎక్కడ అంటే ఎక్కడ దొరకలేదు మాకు. వాష్రూమ్ కూడా చూడండి ఒకసారి. హాయ్. బెడ్ టూ కపుల్స్కి మంచిగా ఉంటుంది. వాష్రూమ్లో మిర్రర్ ఉంది, ఇక్కడ మనం రెడీ కానీకి కూడా మిర్రర్ ఉంది. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ కనిపిస్తుంది చూడండి, కార్స్. ఇక నా కార్ అయితే కింద కనిపిస్తుంది కదా, ఇది మన కారే పార్క్ చేసిన. సో ఇది hotel back side. So room అయితే చూస్తారు కదా, రీజనబుల్ ప్రైస్లో ఉంది. థర్టీన్ హండ్రెడ్ రూపీ థర్టీన్ హండ్రెడ్ రూపీసే. హోటల్ నేమ్ వచ్చేసి మస్కటల్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా మస్కటెల్. హోటల్ నేమ్ వచ్చేసి అయితే మస్కటెల్. సో రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. ఒకసారి చూడండి అట్లా మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. టీవీ చూసుకోవడానికి టీవీ కూడా ఉంది, కబోర్డ్స్ ఏమైనా పెట్టుకోవడానికి అయితే కబోర్డ్స్ ఉంది. బయటకు వచ్చిన తర్వాత ఇట్లా.
సో లగేజ్ ఏం లేదనుకుంటున్నారా, వేరే రూమ్లో ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ కావాలి మేము. అయితే నైట్ వచ్చినాం కాబట్టి మొత్తం తడిచిపోయినాయి కాబట్టి వేరే రూమ్లో పెట్టినాం. సో ఇదంతా క్లీన్ చేసి ఇచ్చారు మాకు. సో ఇందులోకైతే ఇప్పుడు మేము రావాలి. లగేజ్ గేజ్ అంతా ఇందులోకి తీసుకొస్తాం మేము. కొంచెం ఇప్పుడేం తీసుకురాము, కొంచెం సేపు అయిన తర్వాత అయితే తీసుకొస్తాం. సో ఇప్పుడైతే మనం వెళ్ళి ఈ గ్యాంగ్టాక్ మా ఈ గ్యాంగ్టాక్లోని మాల్స్ కానీ మార్కెట్ కానీ కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి. మేము ఉంటున్న హోటల్ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. సో వెళ్ళేటప్పుడు కూడా ప్లేసెస్ అంటే వెళ్ళేటప్పుడు కూడా బాగానే ఉంది లొకేషన్ కన్నా. చూపిస్తే వెళ్ళేటప్పుడు చూడండి మస్తులు ఉంది అసలు. నాకైతే తెగ నచ్చిపోయింది. ఈ ఇండియాలో ఉన్నామా వేరే కంట్రీలో ఉన్నామా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నా ఫేస్ అయితే నాకైతే అంత మంచిగా అనిపించలేదు కటింగ్ చేసుకున్నందుకు. సో ఏం చేస్తాం మరి, పర్లే అడ్జస్ట్ చేసుకుందాం మనం. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇంకా
రూమ్ నుంచి అయితే ఇంకా మనం కిందికి వెళ్దాం. మొత్తం మార్కెట్ ఉంటుంది, మార్కెట్ని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం ప్రజెంట్ ఇప్పుడు. సో ఈ మేము తీసుకున్న హోటల్ నుంచి అయితే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. ఒకసారి చూడండి, ఇందాక ఆల్రెడీ చూపించిన, ఇది ఎట్లా ఉంది చూడండి. కార్ పార్కింగ్ హోటల్కి వెనకాల బ్యాక్ సైడ్ ఉంది, నా కార్ ఉంది కదా అది. ఒక సైడ్ పార్కింగ్, మంచిగా ఫ్లవర్స్ కానీ మొత్తం ఫ్లోర్ ఫ్లోర్కి ఇట్లానే ఉంటాయి, మంచిగా ఉంది. ఇది మేము తీసుకున్న హోటల్ ఎంట్రన్స్, ఇది అంతా రిసెప్షన్.
సో
ఇది రిసెప్షన్ బయట వంశన్న బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసింది ఉంటుంది చూడండి. కార్ కూడా ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, కానీ ఇంకా రివర్స్ కానీ ఇబ్బంది మళ్ళీ మళ్ళీ ఎందుకులే అని సింపుల్గా బైక్ ఉంటే పార్క్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అండి. వంశన్న అయితే ఇక్కడ పార్కింగ్ ఉంది. మేము తీసుకున్న రూమ్ ఎదురైతే మాకు స్టోర్ ఉంది, ఏదైనా కావాలనుకుంటే ఇదే స్టోర్లో అయితే మేమైతే తీసుకుంటున్నాం. సో ఇంకా మొత్తం ఇట్లానే కనిపిస్తుంది, మొత్తం కనిపిస్తుంది కదా ఎట్లున్నాయో మొత్తం. ఇంక ఈ గ్యాంగ్టాక్ మొత్తం ఇట్లానే ఉంటుంది, కానీ వేస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. హాయ్ బ్రో, నీకోసం వెయిటింగ్ అప్పటి నుంచి, ఎప్పుడు వస్తా ఆదితమని.
करना सब जने के लिए నమస్కార్.
గ్యాంగ్టాక్లో చెప్పన్నా, కొత్త లాంగ్వేజ్ కనుక ఆ లాంగ్వేజ్ అయిపోయారా?
బ్రో నేను ఇంకా లాంగ్వేజ్ నేను ఆ ఛానల్లో నేను ఇంట్రడ్యూస్ చేయలేదు బ్రో.
ఏం కాదు చెప్పన్నా, చెప్పన్నా ఏం కాదు.
నో నో,
why
అది language is that language. So ఎవరైతే ఆ లాంగ్వేజ్ క్రియేట్ చేశారో వాళ్ళ ఛానల్లోనే అది అప్లోడ్ చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు చెప్పు.
సో సో ఆ కటింగ్ షాప్ అన్న
కటింగ్ షాప్ నేను కూడా ఇక్కడనే చేసుకున్నా కటింగ్. ఇక్కడ షాప్ కనిపిస్తుంది కదా, ఇందులోనే షాప్ కటింగ్ చేసుకున్న హోటల్ కనిపిస్తుంది ఇక్కడ ముందు, అది మా హోటల్. ఇక్కడ నుంచి వెళ్ళి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే వాకబుల్ ఉంటుంది, మనం నడుచుకుంటూ వెళ్ళి చూద్దాం. ఇంకా అక్కడ ఇక కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో పైన మస్కెట్లో అని ఉంది హోటల్. ఇది కూడా అది మా అది మేము తీసుకున్న రూమే, ఇది కూడా దానికి సంబంధించిందే. ఈ గ్యాంగ్టాక్లో ఏంటంటే నడుచుకుంటూ వెళ్ళాలంటే ఇట్లనే ఇంకా హైట్ ఎక్కుతా ఉండాలి, హైట్ ఎక్కుతా ఉండాలి, ఫుల్ ఆయాసం అయితే వస్తుంది ఇంకా నడుస్తుంటే. బైక్ అయితే ఉంది అలా కానీ సాంగ్ యాడ్ చేస్తుంది లేనా. సో ఇంకా ఇవన్నీ ఎక్కుతూ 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 మార్కెట్ రోడ్కి అయితే వెళ్ళాలి. ఇది ఎక్కాలంటే ఉన్న ఎనర్జీ కూడా అవుతుంది. టైం వచ్చేసి వన్ అవుతుంది.
भिन्डी।
టైం వన్ అవుతుంది, ఇప్పటివరకు మేము టిఫిన్ చేయలేదు, లంచ్ కూడా చేయలేదు. అమ్మా ఈ ఉన్న ఎనర్జీ మెట్లు ఎక్కనే అయిపోతుంది కదన్న. అక్కడి వరకు పైకి ఎక్కాలి, మళ్ళీ అక్కడి నుంచి సేమ్ మెట్లుంటాయి, మళ్ళీ పైకి ఎక్కాలి. ఇక కనిపిస్తుంది కదా కింద స్టెప్స్, అటు నుంచి ఇట్లా పైకి స్ట్రేట్ ఎక్కి ఇలా లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఇంకొంచెం స్ట్రేట్ వెళ్ళాలి మార్కెట్, స్ట్రేట్ వెళ్ళాలి మార్కెట్ రోడ్కి వెళ్ళాలంటే. అక్కడ ముందు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా బ్రిడ్జ్.
అన్ని shops, Samsung mobile store. ఇక్కడ చూడండి, Gangtok municipal corporation foot over bridge. So ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ నుంచి పైకి ఎక్కి మాల్ రోడ్కి అయితే వెళ్ళాలి. బ్రో మొదలెడదాం దా బ్రో, అన్నా దానా. సో గోయింగ్ టు మాల్ రోడ్కి వెళ్దాం. అన్నీ మొత్తం పైకి ఎక్కాలి దిగాలి ఎక్కాలి దిగాలి అంటే ఫుల్ ఆయాసం వస్తుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అంత ఇల్లు ఇది, అంత పెద్ద హైట్ ఉంటుంది మంచిగా. ఇక్కడ చూడండి ఏదో వెస్ట్ పాయింట్ అని ఉందిగా, అదేదో మాల్ టైప్ ఉంది కానీ నేను లోపలికైతే వెళ్ళలేదు. అక్కడ పోలీస్ హెడ్ క్వార్టర్స్ అని రాసింది ఉంది, కనిపిస్తుందా? వంశన్న కింద ఉన్నాడు, పైకి వస్తున్నాడు. ఇక్కడ నుంచి అయితే వ్యూ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. సో ఇందాక అక్కడ మెట్లు చూసి కదా పైకి ఎక్కినాం కదా, మళ్ళీ సేమ్ పైకి ఎక్కాలి మళ్ళీ మెట్లు డైరెక్ట్. ఇంక ఇది ఒకటే. ఏందన్నా వేడి కనిపిస్తుంది కదా పైకి ఒక్కడి వరకు లాస్ట్ ఎక్కితే ఇంకా మార్కెట్ రోడ్ అది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మన ఇండియా ఫ్లాగ్. ఈరోజు సాటర్డే కాబట్టి షాప్స్ అయితే అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఓన్లీ ఫుడ్ రిలేటెడ్ షాప్స్ మాత్రమే ఓపెన్ ఉన్నాయి. షాప్స్ ఓపెన్ ఉంటే చూపిస్తుంటే మంచిగా ఉంటుండే, ఎందుకంటే మేము వచ్చిన నైట్ రోజు అయితే ఇక్కడికి వచ్చినాం కాబట్టి మొత్తం మంచిగా కనిపించినాయి. అంటే అంబియన్ లైట్స్ కానీ షాప్స్ లోపల మొత్తం. ఇక్కడ ఇది మన స్టార్టింగ్ పాయింట్ మార్కెట్కి. మా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది మనకి. ఇక్కడ మన ఉన్నాడు కదా మహాత్మా గాంధీ స్టాచ్యూని చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా స్టార్ట్ అయ్యి ఇతల సైడ్ ఒక వే ఉంటుంది, అవతల సైడ్ ఒక వే ఉంటుంది, మీ ఇష్టం ఇంకా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మన మహాత్మా గాంధీ నుంచి అయితే కొంచెం ముందుకు వెళ్ళిపోతే మొత్తం ఇంకా మనకి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎటు చూసినా ఎటు చూసినా షాప్స్ కనిపిస్తాయి. కానీ ఈరోజు సాటర్డే క్లోజ్, ఇక దానికి నేను ఏం చేయలేను. కొన్ని ఫుడ్ రిలేటెడ్ కానీ మెడికల్ షాప్స్ కానీ ఓపెన్ అవుతున్నాయి.
ఓన్లీ ఈరోజు మెడిసిన్ అండ్ అలానే ఫుడ్ రిలేటెడే ఉన్నాయి. మీ రిమైనింగ్ ఆల్ క్లోజ్లో ఉన్నాయి, సాటర్డే బంద్ ఉన్నాయి. ఎందుకంటే ఎందుకంటే మోస్ట్లీ ఇంకొక టూ డేస్లో ఏమో ఎలక్షన్స్ ఉన్నాయి ఇక్కడ, సో దానివల్ల.
చూడండి ఇక్కడ the dragon hack అని చెప్పేసి.
అది వేసుకొని ఎట్టున్నావు బ్రో, నాకు వేడి పడుతుంది, నేను ఇప్పేశాను, నా వల్ల కావట్లే,
వర్షం పడతారు, వెదర్ కూల్గా ఉంటుందని అయితే వేసుకొస్తే మొత్తం ఫుల్ వేడిగా ఉంది. వంశన్న చూడండి మొత్తం అది ఇప్పేసి అయితే పైన వేసుకొని నడుస్తున్నాను.
నా వల్ల కావట్లే.
నేనైతే ఇంకా వేసుకున్నా. ఇక్కడ చూడండి డ్రాగన్ ఏదో సంథింగ్, ఏందన్నా ఇది డ్రాగన్ వాక్ అని చెప్పేసి, డ్రాగన్ వాక్ ఏదో అని హోటల్లో మరి ఏందో క్లోజ్ ఉంది తెలియదు. ఇక్కడ కానీ మిడిల్లో మొత్తం ఫొటోస్ తీసుకోవడానికి అయితే మస్తులు ఉంటుంది. దుర్గా అన్న, దుర్గానంటన్నా, Durga sweets and fast fast food Kalikadevi.
Durga means Kalikadevi, Durgamma తల్లి.
మొత్తం ఏడ చూడన్నా హనుమాన్లే మొత్తం ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారా, ఏడ చూసినా మొత్తం రాముని ఫొటోస్ కానీ హనుమంతుని మొత్తం ఫ్లాగ్స్ మొత్తం అన్ను ఆంజనేయుని జెండాలే కనిపిస్తున్నాయి.
రామనవమి కదా, రామనవమి దానివల్ల
ఇక్కడ వీళ్ళు వాళ్ళు ఎవరో నాకు ఒకరు కూడా తెలియదు. ఎక్కువ మెడికల్ షాప్సే కనిపిస్తున్నాయి ఈరోజు,
నాకేం అంత రెస్పెక్ట్ ఇస్తుంటే.
తెలియదు. Bakers cafe, Kotak Mahindra bank. So ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆల్ టైప్ బ్యాంక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మొత్తం. నీకు ఎస్బీఐ కానీ, కోటక్ మహీంద్రా కానీ, హెచ్డిఎఫ్సి కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, కర్ణాటక బ్యాంక్ కానీ, దాదాపు ఒక ఎయిట్ టు టెన్ బ్యాంక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ అవి ఎప్పటి వరకు చేస్తాయో ఎప్పటి వరకు చేయవో తెలియదు. చూడండి ఎట్లుందో. మనకు గాంధీ తాత ముందైతే కొంచెం చిన్న గార్డెన్ టైప్ ఉంది. ఫ్రంట్ చూడండి మొత్తం ఎట్లుందో, బాగుంది. వాటర్ ఫాల్ చిన్న ఒక పూల్ టైప్ ఉంది. అక్కడ Mahatma Gandhi eighteen sixty nine nineteen forty eight father of the nation. ఈరోజు సాటర్డే కావడం వల్ల క్లోజ్, లేకపోతే మాత్రం అసలు మంచిగా చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇవి చూడాలంటే. అంటే ప్లేసెస్ అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. నైట్ టైంలో ఇన్ కేస్ కుదిరితే అయితే వచ్చి చూపిస్తా. ఇది మాత్రం ఎప్పుడు ఓపెన్ ఉంటుంది చూడండి, కర్మ అని చెప్పేసి అని ఒకటి ఉంటుంది. మోమోస్ తిన్నాం మేము తెచ్చుకొని. సో అదైతే ఖచ్చితంగా ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. జీటీ వరల్డ్ ఇక్కడ చూడండి, వావ్ ఎంత మంచిగా ఉన్నాయి కదా. Please don't touch, please don't touch అని అయితే ఉంది ఇక్కడ.
Area under surveillance, any wrong doing is punishable by law. ఏదో రాశారు మరి, నేనైతే ఏమి ఇంకా అక్కడ ఏం టచ్ చేయట్లేదు. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా గ్యాంగ్టాక్ అని చెప్పేసి, గ్యాంగ్టాక్. నాకు కుదిరినంతైతే చూపిస్తున్నా, ఎందుకంటే క్లోజ్ ఉంది అయినా కూడా చూపిస్తున్నా. నైట్ కుదిరితే వచ్చి నైట్ వ్యూ కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా పెద్దగా గ్యాంగ్టాక్ అని ఇక్కడ పోస్టర్లు అయితే పెట్టారు, మంచిగా కనిపిస్తుంది చూడడానికి కూడా. అది అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి కలిపితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. ఈజీగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపల మొత్తం తిరగచ్చు. లాస్ట్ ఎండింగ్ పాయింట్ మార్కెట్కి ఇంక ఇదే. ఇదేంది, అక్కడ మహాత్మా గాంధీ స్టాచ్యూ నుంచి ఎంట్రీ అయ్యి ఇక్కడ ఈ స్టాచ్యూ దగ్గరికి వచ్చేసి అయితే మార్కెట్ రోడ్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ముందు సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మొత్తం మార్కెట్ అయితే ఓపెన్ చేసింది అయితే ఉంది. ఇక్కడ ముందుకు ఆల్మోస్ట్ మళ్ళీ త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు వెళ్ళొచ్చు. అక్కడ కింది సైడ్ నుంచి ఒక వే ఉంది, పై సైడ్ నుంచి ఒక వే ఉంది. ఇక మనకి ఇష్టం ఉన్న సైడ్ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఉంది కదా, ఇది బాగుంది చూడనీకైతే. సో నాకు పాసిబుల్ అయినంత వరకు అయితే మార్కెట్ రోడ్ అయితే చూపించిన. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము లంచ్ చేసుకోవాలి. లంచ్ చేసుకొని ఇంకా డైరెక్ట్ రూమ్ దగ్గరికి వెళ్ళి రేపు ఇక్కడ నుంచి మేము స్టార్ట్ కావాలి. దానికోసం అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి. సాటర్డే కాబట్టి క్లోజ్ ఉంది మొత్తం. ఈ మార్కెట్ ఏం వచ్చేసి ఎంజీ మార్గ్ అని ఉంటుంది. ఇక నార్మల్ అనుకుంటే ఎంజీ మార్కెట్ అనుకోండి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం, మళ్ళీ స్టార్ట్ అయిన ప్లేస్కి అయితే వచ్చినాం. మళ్ళీ ఇంక వెనకాల కనిపిస్తుంది కదా గాంధీ తాత స్టాచ్యూ. సో లంచ్ టైం అయింది, ఆల్రెడీ టూ అయిపోయింది. మేము టిఫిన్ కూడా వేయలేదు. ఇంకా లంచ్ వెళ్ళి లంచ్ చేసి రేపు ట్రిప్ అదే రేపు రైడ్ స్టార్ట్ కానికే కావాల్సినవన్నీ థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా మనం ఈ రోజుతోనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేసేద్దాం.